హలో అండి, అందరికీ నమస్కారం. సో ఇక రాష్ట్రంలో కొత్త పండుగలు అయితే వచ్చేస్తూ ఉన్నాయి. ఈ యొక్క పండుగల కానుకగా మనకు కూటమి ప్రభుత్వం రేషన్ బ్యాగ్స్ అయితే అందించేందుకు సిద్ధమైతే అయిందనమాట. ఇంతకుముందు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు సో నారా చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న కానుకల కింద ఈ రేషన్ బ్యాగ్స్ అయితే ఇచ్చేవారు. సో ఇక మరలా కూడా మనకు కూటమి ప్రభుత్వమే వచ్చింది కాబట్టి ఈ యొక్క రేషన్ బ్యాగ్స్ అయితే ఇచ్చేందుకు సిద్ధమైతే అయిందనమాట. అయితే ఈ యొక్క రేషన్ బ్యాగ్స్ మొట్టమొదటిగా వచ్చి మనకు క్రిస్మస్ పండుగ రాబోతుంది కాబట్టి సో వాళ్ళకైతే పంపిణీ చేపిస్తారనమాట. అది ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, దాని ద్వారా ఎన్ని రకాల సరుకులు అనేటువంటివి అయితే మీరు పొందుతారు. అలాగే చూసుకుంటే మనకు ఈ యొక్క సంక్రాంతి పండుగకు సంబంధించి ఈ రేషన్ బ్యాగ్స్ ఎప్పుడైతే పంపిణీ చేస్తారో ఆ వివరాల గురించి క్లియర్ కట్గా మీకు అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముఖ్యంగా మీరు ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. దీనితో పాటుగా కొత్త రేషన్ కార్డ్స్కి సంబంధించి కూడా అప్డేట్స్ అయితే ఇస్తానన్నమాట. అంటే ఎప్పటి నుంచి దరఖాస్తులు ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉండొచ్చు, అట్లాగే కొత్త రేషన్ కార్డ్స్ ఎప్పటి లోపల మీకు అందించే ఛాన్స్ అయితే ఉండొచ్చు. ఈ వివరాల గురించి మీకు క్లియర్ కట్గా చెప్తానన్నమాట. వీడియోను ఎండ్ వరకు చూసేసి ఎండ్ వరకు ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వివరాల్లోకి వెళ్ళే ముందుగా మనకు ఒక చిన్న ప్రమోషన్ రావడం జరిగింది. శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జాతకం చెప్పబడినండి. సో ఇప్పటివరకు మీరు చాలా దగ్గరలో జ్యోతిష్యం చేపించుకొని నిరాశ చెంది ఉంటారనమాట. సో వెంటనే గురూజీ గారికి కాల్ చేసి మీ ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అయితే తెలుసుకోండి. అలాగే కొత్త సంవత్సరం కూడా రాబోతుంది. సో మీకు కొత్త సంవత్సరంలో మీకు జాతకం ఎట్లా ఉందో కూడా తెలుసుకోవచ్చు అనమాట. ఫోన్ ద్వారానే గురూజీ గారు మీకు జ్యోతిష్యం అయితే చెప్తారు. సో స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి nine zero double zero double five six two four zero నంబర్కి నమ్మకంతో కాల్ చేసి మీ సమస్యలను అయితే పరిష్కరించుకోండి. ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం అయితే చెప్తారనమాట. సో ఇక వివరాల్లోకి కనుక వచ్చినట్లయితే ఇక ప్రతి మనకు ఈ యొక్క క్రిస్మస్ పండుగకి ఇంతకుముందు కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రన్న కానుకలు అనేటువంటివి అయితే ఇచ్చేవాళ్ళు అనమాట. ఇంతకుముందు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడైతే ఇచ్చేవాళ్ళు. సో ఈ మనకు దాని తర్వాత వైసీపీ ప్రభుత్వం అయితే అమల్లోకి రావడంతో ఈ యొక్క చంద్రన్న కానుకలు అనేటువంటివి అయితే ఎత్తేసారనమాట. సో ఇక తాజాగా మనకు కూటమి ప్రభుత్వమే అమల్లోకి వచ్చింది కాబట్టి సో ఈసారి మనకు ఈ చంద్రన్న కానుకల ద్వారా రేషన్ బ్యాగ్స్ అందించేందుకు సిద్ధమైతే అయింది ప్రభుత్వము. సో మొట్టమొదటిగా చూసుకుంటే రాష్ట్రంలో క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పంపిణీ చేస్తారనమాట. మనకు ఇరవై ఐదో తారీఖున క్రిస్మస్ పండుగ కాబట్టి ఆల్రెడీ మనకు స్టార్ట్ చేసి ఉంటారు. సో ఆ వాటి ద్వారా చూసుకున్నట్లయితే మనకు ఇంచుమించుగా ఏడు నుంచి ఎనిమిది రకాల సరుకులు అనేటువంటివి అయితే అందించబోతున్నారు ఈ యొక్క చంద్రన్న కానుక రేషన్ బ్యాగ్స్ ద్వారా. మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క రేషన్ బ్యాగ్స్ ద్వారా ఈ యొక్క చక్కెర కావచ్చు, బెల్లము, అలాగే గోధుమ పిండి, రాగులు, జొన్నలు, ఆయిల్ ప్యాకెట్, సో వాటితో పాటుగా మనకు కందిపప్పు. సో ఈ విధంగా మనకు ఆరు నుంచి ఏడు రకాల సరుకులు అనేటువంటివి అయితే ఆ యొక్క రేషన్ బ్యాగ్స్ ద్వారా క్రిస్మస్ పండుగ కానుకగా అయితే అందించబోతున్నారనమాట. సో అదేవిధంగా మనకు సేమ్ ఈ యొక్క సంక్రాంతి పండుగ కానుకగా రేపు జనవరి నెలలో అయితే సో ఒకటో తారీఖు నుంచి ఎట్లాగో మనకు ఈ యొక్క రేషన్ పంపిణీ అనేటువంటి చేస్తారు కాబట్టి ఇంకా రేషన్ పంపిణీ చేసేటప్పుడే ఈ రేషన్ బ్యాగ్స్ కూడా దానితో పాటుగా అయితే మీకు అందరికీ కూడా అందజేస్తారనమాట. ఓకేనా? సో ఇక ప్రతి ఒక్కరు కూడా కలెక్ట్ చేసుకుంది. ఈ విధంగా మనకు ఈ కూటమి ప్రభుత్వం రేషన్ బ్యాగ్స్ అనేటువంటిది అయితే అందించబోతుంది. సో ఇప్పటి వరకు ఎవరికైతే రేషన్ కార్డు కలిగి ఉంటుందో సో వాళ్ళకి మాత్రమే ఈ యొక్క కానుకలు అనేటువంటివి అయితే ఇస్తారు. కొత్తగా మ్యారేజ్ అయ్యి ఉండి రేషన్ కార్డ్స్ లేకుంటే ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఈ రేషన్ బ్యాగ్స్ అయితే ఇవ్వరండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అది కూడా మనకు పాత కార్డ్స్ మీద ఇస్తారు, ఎందుకంటే ఇంకా కొత్త కార్డ్స్ మనకు రాష్ట్రంలో ఇంకా అమల్లోకి అయితే రాలేదన్నమాట. సో అయితే రేషన్ కార్డ్స్కి సంబంధించి చూసుకున్నట్లయితే అప్డేట్స్ గురించి మనకు యాక్చువల్గా ఈ రేషన్ కార్డ్స్కు ఈ నెలలో దరఖాస్తు ప్రక్రియలు మొదలు పెడతామని చెప్పారనమాట కొత్త రేషన్ కార్డ్స్కు. బట్ మనకు ఈ నెలలో అయితే స్టార్ట్ చేయలేదు. ఇక మనకు చూసుకున్నట్లయితే జనవరి నెలలోని ఈ కొత్త రేషన్ కార్డ్స్కి సంబంధించి దరఖాస్తు ప్రక్రియలు కావచ్చు, ఆ కొత్త రేషన్ కార్డ్స్ ముద్రణ ప్రక్రియలు కావచ్చు, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి దరఖాస్తులను క్లియర్ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా మనకు జనవరి నెలలోనే స్టార్ట్ చేసే విధంగా అయితే కనిపిస్తుంది అనమాట. సో యాక్చువల్గా జనవరి నెలకంతా ఈ కొత్త రేషన్ కార్డ్స్ ఇచ్చేస్తారని చాలామంది కూడా ఉన్నారు. బట్ మనకు జనవరి నెలకు కుదిరే అవకాశం అయితే ఉండదు, ఎందుకంటే ఇది కొంచెం లేట్తో కూడినటువంటి ప్రాసెస్ కాబట్టి అందువల్ల కొంచెం లేట్ అయితే అవ్వచ్చు, ఆలస్యం అయితే అవ్వచ్చు, అందుకొరకు చెప్తూ ఉన్నాను. సో ఇక మొట్టమొదటిగా మనకు చూసుకుంటే ఈ యొక్క రేషన్ కార్డ్స్ వచ్చేసి ఫిబ్రవరి నెల కల్లా ప్రజలందరికీ కూడా అందించే విధంగా అయితే చూస్తున్నారు. అంటే చాలా అంటే చాలా ఫాస్ట్గా అయితే ఈ ప్రాసెస్ మొత్తం కూడా కంప్లీట్ చేయాలంటూ అధికారులకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ కూడా ఆదేశాలు జారీ చేశారనమాట. సో త్వరలోనే అంటే మనకు ఫిబ్రవరి నాటికల్లా రాష్ట్రంలో ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రేషన్ కార్డ్స్ అనేటువంటివి అయితే అందరి దగ్గర ఉంటాయన్నమాట. సో ఈ రేషన్ కార్డు లేనట్లయితే మీరు ఏ పథకానికి అమలు చేసుకోవడం అప్లై చేసుకోవడానికి కుదరదు కాబట్టి ఖచ్చితంగా మొట్టమొదటిగా మనకు ఈ రేషన్ కార్డ్స్ అనేటువంటిది అయితే అందించాలి కాబట్టి సో వీలైనంత త్వరగా ఈ రేషన్ కార్డ్స్ అనేటువంటివి అయితే మీకు అందజేస్తారనమాట. సో ఇక దరఖాస్తు ప్రక్రియలు అనేటువంటివి కొత్తగా అప్లై చేసుకోవాల్సిన వారికి సంబంధించి దరఖాస్తు ప్రక్రియలు మొదలైనప్పుడు వెంట వెంటనే మన ఛానల్ నుంచి అయితే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసేయండి.